వీళ్ళు ఏంటంటే మళ్ళీ తర్వాత అట్లీస్ట్ 3 to 6 months వరకు అనేది వెయిట్ లిఫ్టింగ్ అవాయిడ్ చేయడం అనేది బెటర్ ఆప్షన్.
ఓకే.
ఓకే, ఎందుకంటే అది బాడీ మిక్స్ అవ్వడానికి 3 to 6 months పడుతుంది. ఈ 3 to 6 months లో మళ్ళీ మనం వెయిట్ లిఫ్టింగ్ స్టార్ట్ చేసాం అనుకోండి, మళ్ళీ hernia ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. అదే
దీనివల్ల పెయిన్ ఎక్కువ తీసుకొని పేషెంట్స్ ఇబ్బంది పడే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
కొంతమందికి ఏమంటే ఇప్పుడు ఇనిషియల్గా hernia స్టార్ట్ అయింది ఎవరికన్నా, సో కొంతమందికి హెవీ వెయిట్ లిఫ్ట్ చేస్తున్నారు అనుకోండి, ఆ ఇంటెస్టైన్స్ బయటకు వస్తాయి, మళ్ళీ పడుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి, ప్రెజర్ తగ్గిపోతుంది కాబట్టి.
Okay.
అట్లా వచ్చి వచ్చి పోయి పోయి కొన్నిసార్లు సడన్గా బయటకు వచ్చి ఇరుక్కుపోతాయి.
ఓకే.
ఓకే, సో అలా ఇరుక్కుపోయినప్పుడు ఏమవుతుందంటే పేగులకి రక్త సరఫరా తగ్గిపోద్ది. ఒక చిన్న హోల్ నుంచి పేగులు బయటకు వచ్చేసాయి ఇలాగా.
Okay.
సో అది ఇరుక్కుపోయింది, దానికి రక్త సరఫరా లేదు ఇప్పుడు.
ఓకే.
సో రక్త సరఫరా లేదు కాబట్టి సివియర్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఏరియా అంతా రెడ్గా అవ్వడం కానీ, Fever start అవ్వడము అండ్ వామిటింగ్స్ అవ్వడం.
Okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పేగు వచ్చి ఇరుక్కుపోయింది, సో దాంట్లోంచి మోషన్ ఇప్పుడు కిందకి రావట్లేదు, ఇరుక్కుపోయింది కాబట్టి. సో దానివల్ల వామిటింగ్స్ అవ్వడం, కడుపు ఉబ్బరం రావడం, మోషన్స్ రాకపోవడం, ఇలా ఎమర్జెన్సీ అయ్యే అవకాశం ఉండొచ్చు. అలాంటి పేషెంట్స్ మనం ఇమీడియట్గా తీసుకొని మనం ఓపెన్ చేసి ఆ పేగు ఎలా ఉందో చూసుకొని, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ పేగు